Hello friends, welcome back to our channel. Friends, మీకోసం తాజా సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చాము. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి మోడీ ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది. ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, ఇప్పుడే వీడియో చూడండి. మొదటిసారి మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తాజా సమాచారం కోసం ఎప్పుడూ కనెక్టెడ్ గా ఉండండి. రేషన్ కార్డుదారులకు ఒక శుభవార్త. రేషన్ కార్డు ఉంటే చాలు, మన మోడీ ప్రభుత్వం ఇప్పుడే ఒక కొత్త నిర్ణయాన్ని ప్రకటించింది. ప్రతి రేషన్ కార్డు ఉన్న పేదలందరికీ రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి కొత్త రూల్ ప్రవేశపెట్టారు. ఈ రూల్ ప్రకారం చాలా మంది పేద ప్రజలు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారి కోసం ఆరు వేలు ఇవ్వనుంది. ఇందుకోసం ప్రజలు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు వీడియోలోకి వెళ్లి తెలుసుకుందాం. కాబట్టి ఎవరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ రేషన్ బియ్యం తీసుకున్నట్లయితే ఈ వీడియో మీకు కూడా వర్తిస్తుంది. ఈ డబ్బులు పొందడానికి కొన్ని వివరాలు కావాల్సి ఉంటుంది. వాటితో మనం అప్లై చేయాల్సి ఉంటుంది. డ్రాప్ డౌన్ మెనూ సహాయంతో వివరాలను నమోదు చేయండి. సమాచారం పొందడానికి రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్ మరియు గ్రామం వంటి వివరాలు అవసరం. మీరు వివరాలను పూరించినప్పుడు అది కనిపిస్తుంది. ఆ తర్వాత get report at last tab pi click చేయండి. సమాధానం పేజీలో ఉంటుంది. నమోదిత పేరు, ఖాతాలోని మొత్తం మరియు ఇతర సమాచారంతో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం ఆగస్టు నుండి నవంబర్ మధ్య కాలానికి సంబంధించిన జాబితా త్వరలో ప్రకటించబడుతుంది. ఇప్పటికీ అవగాహన లేని ప్రజలు దేనిని అప్లై చేసుకోలేదు. అందుకే ప్రధానమంత్రి దీని గురించి అధికారిక పోర్టల్ నుండి మరింత సమాచారాన్ని పొందుకునేలా చేశారు. అలాగే దిగువన అందించిన లింక్ని తనిఖీ చేయవచ్చు. అధికారిక website Pune university dot organisation అన్నీ మీకు ప్రస్తుత అప్డేట్లను అందిస్తుంది. మీ సందర్శనకు మేము కృతజ్ఞులం. మరింత తెలుసుకోవడానికి సందర్శిస్తూ ఉండండి. ప్రధానమంత్రి మోడీ గారి ఈ పథకం జోరుగా సాగుతోంది. స్థితి జాబితాను ఇప్పుడు అధికారిక పేజీలో తనిఖీ చేయవచ్చు. మన దేశంలోని పేదలను, రైతులను ఆర్థికంగా స్వాతంత్రం చేసేందుకు ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. లబ్ధిదారుల జాబితాను సులభంగా తనిఖీ చేయవచ్చు. దీనికోసం రిజిస్ట్రేషన్ చేసిన వారికి మాత్రమే డబ్బు బదిలీ. ఈ జాబితాను సమీపంలోని సిఎస్సి సహాయంతో తనిఖీ చేయవచ్చు. మీ చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. నమోదు చేసుకున్న ప్రజలు ఈ విడత మొత్తాన్ని అధికారులు తమ ఖాతాలకు బదిలీ చేశారా లేదా అని తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. సమాచారాన్ని సులభంగా యాక్సెస్ చేయడంతో రైతులకు సహాయం చేయడానికి లబ్ధిదారుల స్థితి పోర్టల్కు అప్లోడ్ చేయబడింది. కేవైసీ అప్డేట్ చేయడం మర్చిపోయిన వారు లింక్పై క్లిక్ చేసి ప్రారంభించడానికి దయచేసి at the rate P M Kisan government dot in అనే ప్రామాణికమైన పోర్టల్కి వెళ్ళండి. ఆపై హోమ్ పేజీలో సెల్ఫ్ రిజిస్టర్డ్ రైతు, బై సిఎస్సి రైతు లేదా లబ్ధిదారుల స్థితి యొక్క స్థితి ట్యాబ్పై క్లిక్ చేయండి. అప్పుడు మీ ఆధార్ నెంబర్ నమోదు చేయాల్సిన డైలాగ్ బాక్స్ తెరవబడుతుంది. బాక్స్లో క్యాప్చా కోడ్ను నమోదు చేయండి. ఆ తర్వాత చివర్లో ఉన్న సెర్చ్ ట్యాబ్పై క్లిక్ చేయండి. మీరు బెనిఫిషియరీ స్టేటస్ ట్యాబ్పై క్లిక్ చేస్తే ఆపై మీకు కావలసిన సమాచారాన్ని తెలుసుకోవడానికి మీరు మొబైల్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ను కలిగి ఉండాలి. చెక్ చేయండి. ఆరు వేల బ్యాలెన్స్ రెండు వేల ఇరవై మూడులో జమ చేయబడును. స్థితి జాబితా త్వరలో అప్లోడ్ చేయబడుతుంది. రైతులకు ఆరు వేల క్విస్ట్ లేదా ఇన్స్టాల్మెంట్ సురక్షితంగా ఖాతాలో జమ చేయబడుతుంది లేదా ప్రక్రియపైన కూడా అందించబడింది. ఇక్కడ మేము మీకు దశల వారీగా చెబుతాము, కాబట్టి మీరు స్థితిని తనిఖీ చేయవచ్చు. నిధి పథకం పేజీలోని ప్రధాన భాగానికి వెళ్ళండి. ఆపై హోమ్ పేజీలో అందించిన లబ్ధిదారుల జాబితా ట్యాబ్పై క్లిక్ చేయండి. లబ్ధిదారుల స్థితి జాబితా తనిఖీ అప్పుడు జరుగుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.